మీడియాపై విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలు బేసక్ట్గా క్షమాపణ చెప్పాలి ఆయన రాజ్యసభ నుంచి రద్దు చేయాలి ఎందుకంటే మీడియా అనేది ప్రజా ప్రతినిధులకి ప్రభుత్వాలకి ప్రజలకి వారదలు అంటే ఎవరైనా వచ్చి వాళ్ళ విషయం తెలియజేస్తున్నప్పుడు ప్రజలకు తెలియజేయడం అనేది మీడియా యొక్క ప్రధాన ఉద్దేశం ఆ విధంగా మేము టెలికాస్ట్ చేసామే కానీ మీ మీద మాకు ఏ విధంగా ఏ విధమైన వ్యక్తిగత కక్షలో లేవు మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడైతే దాన్ని మీరు చట్టం దృష్టికి తీసుకెళ్ళడం కోర్టుకు తీసుకెళ్ళడం అనేది చేయాలి తప్ప మీడియాపై మీడియా యాజమాన్యంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏకపతి మృత అనేది మీ సంస్కారహీనతకి అర్థం పడుతుంది ఇప్పటికన్నా తెలుసుకోండి మీ ద్వారా మీకు మీ కుటుంబానికి మీ పార్టీకి కూడా చట్టపేర వస్తున్న సంగతి మీకు తెలియకపోవడం అనేది చాలా ఆశాస్పదంగా ఉన్నది ఎందుకంటే ఒక రాజ్యసభ సభ్యుడిగా ఓ ఉన్నతమైన పదవులు ఉన్నవారు మీడియాను గౌరవించుకోవడం అనేది ఎంత దారుణమైన విషయం అనేది మీకు తెలియాలి మీరు ఇమ్మీడియట్గా బహిరంగంగా మీడియాకి క్షమాపణ చెప్పకపోతే దీన్ని మరింత ఉధృతం చేస్తామని మీడియం ముఖం తెలియజేస్తున్నాను ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడారు దీనిలో భాగంగానే మీడియా ప్రభుత్వం ప్రజల యొక్క వారధగా పనిచేస్తూ ప్రజల సమస్యలు పాలక దృష్టి తీసుకెళ్లంలో భాగంగా ఈరోజు మీడియా పనిచేస్తుంది అటువంటి మీడియాపై విజయసాగర్ రెడ్డి గారు ఒక పార్టీలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు అదే రాజ్యసభ సభ్యుడుగా ఉన్న ఒక వ్యక్తి మీడియా యాజమాన్యాలను భయభ్రాంతులకు గురి చేయడం మీ అంత తేలుస్తానని ఒక భయంకరమైన వాతావరణం సృష్టించడం అనేది చాలా దురదృష్టకరం వ్యాక్ వ్యాఖ్యలను దేశరెడ్డిగా దేశగా వెనక్కి తీసుకొని ఏదైతే మీడియా యజమానులను మీరు బిడిగించారో లేకపోతే వాళ్ళ వాళ్ళ మీద ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారో దానికి వాళ్ళకి క్షమాపణ చెప్పాలని అదేవిధంగా గతంలో మీడియాపై అనేక రకమైన జీవోలు తీసుకొచ్చి మీడియా కొంటే ఇవ్వడం అనేది జరిగింది కానీ అటువంటి పరిస్థితులు ఇప్పుడు కూడా కొనసాగించడం అనేది మంచి పద్ధతి కాదు కూడా జర్నలిస్టుల యాజమాన్యాల అవసరాలను గుర్తించి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లిన తరుణంలో ప్రతిపక్ష ఉన్న విజయసాయి రెడ్డి గారు సహనాలు కోల్పోయి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అదేవిధంగా విశాఖపట్నంలో ఆయన ప్రశ్న పెట్టినప్పుడు ఒక జర్నలిస్ట్ ఏకవచనంతో ఏక్వచనంతో వీరా ఉదయ్ నువ్వు పిల్లగాడివి నీకేం తెలుసు అనే వ్యాఖ్యలు చేయడం అనేది మా జర్నలిస్టులందరినీ అవమానించినట్టుగానే ఉంటుంది జర్నలిస్ట్ అనేవాడు చిన్న పెద్ద ఉండదు వాడు రాసే డెప్పలో ఉంటాడు దాన్ని గుర్తించుకొని విజయసాయి రెడ్డి గారు జర్నలిస్టులు క్షమాపణ చెప్పాలి అదేవిధంగా మహాచాల యాజమాన్యం పైన ఆయన చేసిన ఇటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని ఆ యాజమాన్యం కూడా క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేని తరుణంలో జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న ఏ పాలకులు అయినా లేదా ఏ పార్టీలు వాళ్ళ మీద తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా చెప్తున్నారు విశాఖపట్నంలో వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి మీద అనేక ఆరోపణలు వస్తే ఆరోపణల ఆరోపణలపైన మీడియా ప్రత్యేక కారణాలు రాసింది దానిపైన ఈరోజు విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు ఏదైనా ఉంటే విజయసాయి రెడ్డి ఆరోపణలు నిరూపించుకోవాలి తప్ప ఆ ఆరోపణలు నిరూపించకుండా ఏదైతే మీడియా సంస్థలు ఏదైతే వంటి ఆ విషయాన్ని బయట పెట్టారో ఆ విషయం పెట్టిన వల్ల ఈరోజు మీడియా సంస్థల పైన మీడియా ప్రజల జర్నలిస్ట్ జర్నలిస్టు పైన వ్యాఖ్యలు చేసిన విజయసాయి పైన చర్యలు తీసుకోవాలి అసలు ఒక రాజ్యసభలో ఉన్నంత విజయసాయిరెడ్డి ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు ఈ విధాన్ని మార్చుకోవాలి ఏదైతే జర్నలిస్టులు జర్నలిస్ట్ ఏకమంది విజయసాయి చేసిన వ్యాఖ్యలను తక్షణ ఉపసరించుకొని జర్నలిస్టుల పక్షాన ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వం ప్రకారం ఇచ్చిన జీవోలు కూడా అమలు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం చేయాలి ఏదంటే విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలు తక్షణమే ఉపసరించుకొని జర్నలిస్టులు సమాపన చెప్పాలని చెప్పి కోరుతున్నాం లేని పక్షానైనా జర్నిస్టులు అందరూ ఐక్యమత్య చేసుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలుదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం